Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం కొండాపూర్లో ఉన్నాము. ఇక్కడ ఒక న్యూ ఫ్లాట్స్ అనేది ఒక న్యూ ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఒకటేమో ఆల్రెడీ రెంట్కుంటున్నారు, చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి లిఫ్ట్ ఇక్కడ. ఓకే, ఇది లిఫ్ట్. మీకు ఇక్కడ స్టేర్ కేస్ అనేది ఉంటాయి. ఈస్ట్ సైడ్ ఫ్లాట్ అనేది ఎలా ఉంటుంది, ఇక్కడ గ్రిల్ పెట్టుకొని లిఫ్ట్ కాడ నుంచి అదంతా వాళ్ళకి ఆ ఫ్లాట్కి సంబంధించిన ఏరియా ఉంటుంది. ఈ ఏరియా వచ్చేసి ఇది కామన్ ఉంటుంది. ఇది వచ్చేసి నార్త్ ఫేసింగ్. ఓకే, ఇది new flat without wood work ఉంటుంది. ఈ ఫ్లాట్ ఒకటి సేల్కు ఉంది. ఆల్రెడీ ఈస్ట్ ఫేసింగ్లో కావాలంటే ఈస్ట్లో కూడా ఒకటి సేల్కు ఉంది. ప్రజెంట్ మనం నార్త్ అనేది వీడియో షూట్ చేయడానికి వచ్చాం. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది వచ్చేసి మీకు సిట్టింగ్ ఏరియా. మనకి fifteen hundred, fifteen fifty, sixteen hundred below చూస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీ సూట్ అవుతుంది. మీరు ఇక్కడ చూసినట్టయితే ఇది విండో. వెంటిలేషన్ వైజ్గా చాలా బాగుంటుంది ఫ్లాట్ అయితే, ఎందుకంటే దీనికి ముందు వచ్చేసి మనకి రోడ్డు ఉంటుంది. ఓకే, ఇలా వచ్చినట్టయితే మనం ఇక్కడ డైనింగ్ అనేది వస్తుంది. ఇది డైనింగ్ ఏరియా. మీకు అటు సైడ్ బాల్కనీ. ఇది వచ్చేసి మీకు బెడ్రూమ్ అండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ చూడవచ్చు. ఇది ఫస్ట్ బెడ్రూము. మీకు ఇటు సైడ్ ఇక్కడ విండో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడవచ్చు. మీకు షవరు. ఓకే, మూడు బెడ్రూమ్లకి మూడు అటాచ్ బాత్రూమ్లు ఉంటాయి. ఇక్కడ చూడవచ్చు. ఇది మీకు డైనింగ్ ఏరియా. ఇటు సైడ్ వచ్చేసి మీకు ప్రేయర్ గది ఇక్కడ ఇచ్చారు. ఇది కిచెన్ అండి. ఇటు సైడ్ చూసుకున్నట్టయితే ఇది సెకండ్ బెడ్రూమ్ చూడండి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి మనకు బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది. Fifteen eighty, fifteen ninety square feet ఉంటుంది. మనకి ఈ సైజులో మనకు హాల్లో బాల్కనీ, బెడ్రూమ్లో బాల్కనీ రావడం అనేది చాలా కష్టం. ఇది వచ్చేసి ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ ఇది. ఇది బెడ్రూమ్. ఇది మీరు పైన అక్కడ చూసినట్టయితే ఏదన్నా పాత సామాన్లు వేసుకోవడానికి స్టోరేజ్ లాగా ఒకటి ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు బాల్కనీ చూడండి. ఇది బాల్కనీ. మీకు బ్యాక్ సైడ్ కూడా వెంటిలేషన్ బాగానే ఉంటుంది. అంటే ప్రజెంట్ ఏం ఫ్లాట్ లేవు కాబట్టి చూడండి. ఇది ఒక బెడ్రూమ్కి వచ్చే బాల్కనీ అనమాట.
ఓకే, ఇప్పుడు మనం థర్డ్ బెడ్రూమ్ చూద్దాం, మాస్టర్ బెడ్రూమ్. ఇది వచ్చేసి మనకి ఇది మాస్టర్ బెడ్రూము చూడండి. మనకు one point two to one point fifteen ఆ బడ్జెట్లో ఉన్న వాళ్ళకి ఇది బాగా సూట్ అవుతుంది. మీకు ఇటు సైడ్ ఒక విండో ఇచ్చారు, ఇటు సైడ్ ఒక విండో ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఎస్ఎఫ్టీ కూడా మినిమం ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందల దాకా పర్ స్క్వేర్ ఫీట్ అనేది బిల్డర్స్ దగ్గర అయితే రేట్ కోట్ చేస్తున్నారు. గమనించండి, మనం బిల్డర్స్ ప్రాపర్టీస్ అయితే మ్యాక్సిమం అమ్మము, ఏదన్నా ఫ్రీ లాంచింగ్ ఫ్రీ లాంచింగ్ ఉంటే తప్ప. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. ఏదన్నా మనం ఇన్వెస్టరీ ల్యాండ్ లైన్ షేరే అమ్ముతాం, ఎందుకంటే అవి అయితేనే మనం బెస్ట్ ప్రైస్కి అనేది మా క్లై మా సబ్స్క్రైబర్స్కి కావచ్చు, మన దగ్గరికి వచ్చే క్లయింట్స్కి ఇప్పగలుగుతాం కాబట్టి ఆ అవే మనం అనేది సేల్ చేయడం జరుగుతుంది. ఓకే, చూడొచ్చు. మళ్ళీ మనం హాల్లోకి వచ్చాం. ఓకే, ఇది వచ్చేసి మనకి ఇక్కడ హ్యాండ్ వాషింగ్కి ఇచ్చారు. ఇది బాల్కనీ చూడండి, ఇది బాల్కనీ. ఈ డైనింగ్ హాల్లో నుంచి వచ్చే బాల్కనీ అనమాట ఇది. ఓకే, ఇది డైనింగ్లో నుంచి ఉన్న బాల్కనీ ఇది. అలాగే మనకి కిచెను ప్లస్ దీనికి మళ్ళీ వాష్ ఏరియా కూడా లొకేట్ అయి ఉంది. ఇది కిచెన్ ఏరియా, ఇటు సైడ్ విండో, మీకు అటు సైడ్ కూడా విండో చూడవచ్చు. మళ్ళీ బ్యాక్ సైడ్ అనేది ఇక్కడ ప్లాట్ఫామ్ ఇచ్చారు. మళ్ళీ పైన మీకు సజ్జ ఇచ్చారు, బల్ల. ఓకే, మీకు ఇటు సైడ్ వాష్ ఏరియా ఇచ్చారు. ఇది వచ్చేసి వాష్ ఏరియా చూడండి, ఇది వాష్ ఏరియా. ఓకే, మీరు ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు, మీకు అక్కడ బోర్డు ఇచ్చారు కాబట్టి. ఓకే, ఇది డీటెయిల్స్ అండి. ఇది మనకి ఫిఫ్టీన్ నైన్టీన్ స్క్వేర్ ఫీట్ దాకా ఉంటుంది. ఓకే, నార్త్ ఫేసింగ్. అలాగే దీంట్లో మనకి ఈస్ట్ ఫేసింగ్ కూడా ఆల్రెడీ సేల్కి ఉంది. అది వచ్చేసి మనకి ఆల్రెడీ టెనెంట్ ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ఆల్రెడీ డ్యూటీకి జాబ్కి వెళ్ళిపోయారు, అది వీడియో తీయటం కుదరలేదు. ఈ వీడియో చూసిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే మనకి కొండాపూర్ ఏరియాలో చాలా మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్. ఓకే, ఇది డీటెయిల్స్. కింద డిస్క్రిప్షన్లో మిగతా డీటెయిల్స్ అనేది నీకు మెన్షన్ చేస్తాను. మీకు ప్రాపర్టీ కానీ ఇంట్రెస్ట్ ఉంటే కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయ్యేందుకు thank you friends.